Guppedantha Manasu serial fans నిరీక్షణ ఫలించింది. గత ఐదు నెలలుగా రిషి కోసం ఎదురుచూస్తున్నారు ఆడియన్స్ అందరూ కూడా. ఇక ఈ సీరియల్లో రిషి త్వరలోనే ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఈ విషయాన్ని ఇప్పటికే చెప్పకనే చెప్పేసింది స్టార్ మా. కాలేజ్కి అతను యంగ్ డైనమిక్ ఎండి, భార్యని, ఫ్యామిలీని, స్టూడెంట్స్ని ఎంతగానో ప్రేమిస్తాడు. ఆ వ్యక్తిని వాళ్ళంతా మిస్ అయ్యారు. అతని రాక కోసం ప్రతి ఒక్కరూ కూడా ఎదురుచూస్తున్నారు. అతనెవరో గెస్ చేయండి అంటూ కూడా స్టార్ మాలో పజిల్ పోస్ట్ వదిలింది స్టార్ మా. ఇక నెటిజన్స్ ఇక మామూలుగా కామెంట్స్ చేయడం లేదు. ఇక ఆడియన్స్ అందరూ కూడా కామెంట్స్ రూపంలో సంబరాలు చేసుకుంటున్నారు. మరో విషయం ఏమిటంటే రిషి షూటింగ్ లో కూడా ఎంట్రీ ఇచ్చేశాడు. ప్రస్తుతం రిషి guppedantha manasu serial shooting లో పాల్గొంటున్నారు. మహేంద్రతో కలిసి షూటింగ్ జరుగుతున్నట్లుగా వారికి సంబంధించిన కొన్ని వీడియోస్ని మహేంద్ర కూడా పోస్ట్ చేశారు. ఈ ఫొటోస్ చూసిన ఆడియన్స్ అందరూ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి రిషి వచ్చిన తర్వాత మను క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది? మను మరియు శైలేంద్ర నిజస్వరూపం రిషి తెలుసుకొని శైలేంద్రకి బుద్ధి చెప్తాడా అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూడాలి. మరి మీరు కూడా రిషి రాబోయే ఎపిసోడ్స్లో తన ఎంట్రీ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఎస్ అని ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడవచ్చు.